Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. కొత్త బదిలీ చట్టంలో మెలికలు, ఉపాధ్యాయ బదిలీలకు కొత్త చట్టం, ఉపాధ్యాయ బదిలీల ముసాయిదా విడుదల. సో నిన్న పాఠశాల విద్యాశాఖ కొత్త బదిలీ చట్టంని మరి ఈ నెల ఏడవ తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపల సూచనలు, అలాగే వారికి సంబంధించినటువంటి ఉపాధ్యాయులు ఏవైతే ఉన్నాయో మీరు ప్రతి ఒక్కరు కూడా తెలియపరచాలని ఏడవ తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపల ముసాయిదానైతే కనుక విడుదల చేయడం జరిగింది. దీంట్లో మనకి చాలా స్పష్టంగా ఏప్రిల్లో పోస్టులు హేతుబద్ధీకరణ అని ఉంటుంది. జాగ్రత్తగా DSC అభ్యర్థులు అంటే DSC నోటిఫికేషన్ దీనికి ముడిపడి ఉన్నదా లేదా ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే చాలా కాంప్లికేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి. ఇప్పుడు దీనికి సంబంధించి ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా వారు క్వశ్చన్స్ అనేది రైజ్ చేయడం జరుగుతుంది. జాగ్రత్తగా మీరు దృష్టిలో పెట్టుకోండి. సో దానికి దీనికి అంటే DSC నోటిఫికేషన్ దీనికి సంబంధం లేదు కదా అంటే అసలు అయ్యే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఇక్కడ ఖాళీలు కావాలంటే వీళ్ళ బదిలీలు ప్రమోషన్స్ జరిగితే కనుక అక్కడ మనకి చాలా స్పష్టంగా ఖాళీల వివరాలు అనేవి వస్తాయి. అలాగే నేను మీకు ముందు నుంచి చెప్తున్నాను, మీకు సిపిఎం సిపిఐ నేతలు కూడా సిపిఐ నేతలు కూడా చాలా స్పష్టంగా నిన్న వారు చెప్పారు, DSC నోటిఫికేషన్ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ అనే సాకుతో మరలా ఈ DSC నోటిఫికేషన్ అనేది మరలా వాయిదా వేసే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఎందుకంటే ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ అనేది ఇప్పుడప్పుడే అయ్యే ప్రక్రియ కాదు. సో దీంతో ఒకవేళ DSC అభ్యర్థులకు అన్యాయం జరుగుతుంది కాబట్టి DSC అభ్యర్థులు DSC నోటిఫికేషన్ ఇవ్వాలంటే ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ ఏదైతే ఉందో వాటిని మినహాయించి మిగిలినటువంటి అభ్యర్థులకు న్యాయమైనటువంటి చేసేటువంటి అవకాశంతో ముందుకెళ్లాలని ప్రభుత్వం ఇక్కడ చాలా స్పష్టంగా మరి వారి యొక్క మాటల్లోనే కనబడుతూ ఉంది. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, నేను ఈ విషయాన్ని గతం నుంచి చెప్తే కొంతమంది వారికి అర్థం కాలేదు. ఇప్పుడు వివిధ పార్టీ నేతల నుంచి రాజకీయ ప్రజాప్రతినిధి కూడా ఇప్పుడు ఉపాధ్యాయ బదిలీల చట్టం గురించి, DSC గురించి, బడ్జెట్ గురించి మాత్రమే మాటలు వస్తాయి. చూడండి మిత్రులారా.